హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ చేసి పదమూడవ రోజు అండి. పదమూడవ రోజు అన్నదానం అయితే జరుగుతుంది అయ్యప్పలకి. చాలా బాగా అయితే జరిగిందండి. ఈ అంకుల్ వాళ్ళు అయితే పూజ చేయించుకున్నారు ఈరోజు. గురుస్వామి గారు వచ్చేసి చక్కగా గణపతి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేసి పూజ జరిపించడం జరిగింది. లంకపోతు నాగార్జునారెడ్డి గారు చేయించుకున్నారండి ఈరోజు. స్వాములకి సద్ది పెట్టించారు, చాలా బాగా జరిగింది. తర్వాత గణపతి పూజ అనంతరం పీఠకం దగ్గర అయితే పూజ అయితే స్టార్ట్ అయింది. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. లాస్ట్లో ఇంకా నక్షత్ర హారతి వెలిగించి హారతి అయితే ఇచ్చారు. కొబ్బరికాయలు కొట్టించారండి. చాలా బాగా జరిగింది పూజ ఈరోజు కూడా. భక్తులు చాలామంది వచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈయన చూసారా, ఈయన వచ్చేసి మా మామయ్య గారు. మార్నింగ్ వచ్చేసి చక్కగా అంద అన్నీ కావాల్సినవన్నీ వంట వాళ్ళకి అందిస్తారండి. గోడం దగ్గర నుంచి పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఉంటారు. ఇంకా మేము వెళ్ళేసి మా అప్పటి నుంచి మేము ఉంటాము. ఇంకా అక్కడ వచ్చేసి మజ్జిగ చేస్తున్నారు. నక్షత్ర హారతి వెలిగించి చూపించారండి స్వామికి. తర్వాత శరణ్ ఘోష చెప్పారు అయ్యప్ప స్వామికి. చాలా బాగా జరిగిందండి. శరణఘోష చెప్తుంటే నక్షత్ర హారతి చాలా బాగా వెలిగింది. తర్వాత శివయ్య దగ్గర నివేదన చేశారండి హారతి ఇచ్చి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూ రసము, సాంబార్, రైసు అంతా బల్లాల మీదకి పెడుతున్నారు, కర్రీస్ అన్నీ. తర్వాత ఇక్కడ వచ్చేసి సద్ది అయితే స్టార్ట్ అయిందండి స్వాములకి. శరణాలు చెప్పేసి సద్ది స్టార్ట్ చేశారు. చాలా బాగా వడ్డన చేశారండి. ఈరోజు కూడా సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు స్వాములు, సివిల్స్ కలిపి. వీళ్ళంతా చా రోజు వచ్చి చాలా బాగా వడ్డన అయితే చేస్తారు. చిన్న చిన్న భవానీలు చూ అయ్యప్పలు చూడండి ఎంత బాగున్నారో, చాలా క్యూట్గా ఉన్నారు కన్నా అయ్యప్పలు చూడండి ఎంత బాగున్నారు. ఈసారి చాలామంది పిల్లలు వేసుకున్నారండి.
Twelve thirty to three o'clock వరకు సర్ది అయితే జరిగిందండి. భవానీలు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చారో. పూజ పూజ చూడండి చాలా బాగా అయింది కదా. పూజ అనంతరం ఈరోజు స్వాములకి సర్ది ఏం చేశారో చూద్దాం రండి. ఈరోజు వచ్చేసి స్పెషల్గా గోధుమ రవ్వ కేసరి చేశారు స్వీట్ వచ్చి. తర్వాత ఇది వచ్చేసి నిమ్మకాయ పులి కాదండి, చింతపండు పులిహోర చేశారు. ఇది వచ్చేసి బీరకాయ చట్నీ. తర్వాత ఫ్రై వచ్చి గోరుచిక్కుడుకాయ ఫ్రై. తర్వాత గోంగూర పచ్చిశనగపప్పు వేసి సొరకాయ కూడా వేసి తాలింపు వేశారండి. చాలా బాగుంది ఇది కూడా గోంగూర గుజ్జు కూర. ఇది వచ్చేసి టమాటా పప్పు, రైస్, వడియాలు. ఇక్కడ గుడి వెనకమాల అని చెప్పా కదండి, ఇవన్నీ వెనకమాల ఉంటాయి. ఇది వచ్చేసి మజ్జిగ సెక్షను. రైస్ ఒక పక్కన, రసము. నిన్న సాంబార్ పెట్టారని ఈరోజు రసం పెట్టారు. ఇది వచ్చేసి మజ్జిగ. ఈ సెక్షన్ ఒకలాగా ఉండిద్దండి. ఇంకా మధ్యాహ్నం పన్నెండింటికి పన్నెండున్నర నుంచి మార్కెన్ వస్తారు. తర్వాత ఇక్కడ చూడండి కొంచెం స్వాములు అయితే స్లో అయ్యారు, వడ్డనకి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు అందరూ. ఇంకా కర్రీస్ అన్నీ గిన్నెలో వేసుకుంటూ ఉంటారు, ఖాళీ అవుతూ ఉంటాయి, అక్కడి నుంచి తీస్తూ ఉంటారు. కొంచెం స్లో అయినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటారండి. ఒక్కొక్కసారి ఫ్లోటింగ్ బాగా వస్తూ ఉంటారు స్వాములు ఒకేసారి, ఒక్కొక్కసారి నిదానంగా వస్తారు. అట్లా తిని వెళ్తూ ఉంటేనే కొంచెం బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది టెంపుల్ కూడా. స్వాములు తినడానికి నీట్గా ఉంటుంది. నిదానంగా కొంతమంది పనులు చేసుకొని, కొంతమంది పంపి అదే వర్క్ చేసుకుంటూ ఉంటారు కదండి, ఆ వర్క్ పూర్తి చేసుకొని రావడం అంతా ఉండిద్ది. ఈ స్వామిని చూసారా, లాస్ట్ వరకు చక్కగా చేస్తారండి సేవ. ఈ సంవత్సరం చాలా బాగా చేస్తున్నారు శివ అయ్యప్ప స్వామి. ఇంకా సివిల్స్ చాలామంది వచ్చారండి ఈరోజు కూడా గుడులకు. ఇవాళ సాటర్డే అని చెప్పేసి టెంపుల్కి వచ్చి కూడా వస్తూ ఉంటారు. ప్రసాదం కదండి, స్వామివారి ప్రసాదం. ఇలా అయితే జరిగిందండి బాగా. స్వాములు చాలామంది వచ్చారు, ఫ్లోటింగ్ బాగా ఉందండి.
త్రీ కల్లా సర్ది అయితే అయిపోతుంది చక్కగా. మళ్ళీ తర్వాత వెనక పని చేసుకొని మళ్ళీ రెడీ చేసుకొని నీట్గా రేపు పొద్దునకి క్లీన్ చేసుకొని వెళ్తారు అందరూ. మళ్ళీ మార్నింగ్ వచ్చి మొదలు పెడతారు. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ చూడండి, చక్కగా వాటర్ ఇస్తున్నారు ఈ పిల్లలు. వాళ్ళ నాయనమ్మ అండి తను, ఆమె కూర్చుంటే పిల్లలు చక్కగా మజ్జిగ మంచినీళ్ళు పెడుతున్నారు. ఇదండి ఈరోజు జరిగిన సేవ, అయ్యప్ప స్వామి సద్ది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్లిప్ చే ఫార్వర్డ్ చేసి చూస్తున్నారు అనుకుంటున్నాను నేను. వాచ్ అవర్స్ అయితే ఏమి రావట్లేదు, బోర్ కొడతా ఉండుండొచ్చు, కానీ చూస్తారు బాగుంటుంది అని చెప్పేసి పెడుతున్నాము. Please support me. Thank you.